వైసీపీ నాయకుల్లో తిరుగుబాటు రాబోతుందా? తిరుగుబాటు ఏమన్నా మొదలవుతుందా? మొన్నటి వరకు జగనన్నే మా దిక్కు, జగనన్నే మా తోడు, జగనే మా నీడ, జగనే మా అండ అన్న నాయకులు, లేదంటే అప్పటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు, వాళ్ళందరూ Jagan ని విమర్శించే పని పెట్టుకున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఓటమి, లేదంటే వైసీపీ ఓటమి, వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాకపోవడానికి గల తప్పిదాలు ఏంటి అనే దాన్ని వెతికే పనిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలని తప్పుబట్టే ప్రయత్నం అయితే మొదలైంది. ఆ పని ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అందులో ఒక కర్ణం ధర్మశ్రీ కనిపిస్తున్నారు, లేదంటే ఒక పేర్ని నాని కనిపిస్తున్నారు. ప్రస్తుతం వీళ్ళందరూ మాజీలు. అయితే వీళ్ళ నిర్ణయాలే లేదంటే వీళ్ళ మాటలే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతున్నాయి. ప్రధానంగా వాలంటీర్లు అయితే మొత్తం మేమెందుకు అంటూ కీలక నేతలు బాహాటంగానే వ్యాఖ్యం, అంటే వాలంటీర్లు ఉండగా మేమెందుకు అనేది వాళ్ళు చెప్తున్నమాట. అప్పట్లో వారి మాటలను జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదట. అదేవిధంగా కీలక స్థాయి నాయకులు కూడా పెద్దగా స్పందించలేదు. వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం, ఏ ఎమ్మెల్యేతో పని లేకుండా నేరుగా వాలంటీర్ ద్వారా పథకాలు ప్రజలకు అందడం అనేది చాలా చోట్ల ఎమ్మెల్యేలు యాక్సెప్ట్ చేయలేకపోయారు. కారణం ఏంటి అంటే వాళ్ళకి ప్రాధాన్యత దక్కకపోవడం, నియోజకవర్గంలో వాళ్ళకు గుర్తింపు లేకపోవడం, కనీసం ఎమ్మెల్యేగా కూడా ఎవరికి పరిచయం కాకపోవడం, ఎవరు వాళ్ళని గుర్తించకపోవడం అనేది అది పెద్ద మైనస్ అయింది. ఇప్పుడు అదే అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. జెండా మోసిన నాయకులు, పార్టీ కోసం కష్టపడిన నాయకులు, ఒక ఎమ్మెల్యే గుర్తింపు లేదంటే ఎమ్మెల్యే దగ్గర కింది స్థాయిలో చాలామంది సెకండ్ కేడర్ నాయకులు ఉంటారు. వాళ్ళని ఇంకా సాధారణ ప్రజలు ఏం గుర్తు పెట్టుకుంటారు? ఇంకా వాళ్ళ దగ్గరికి ఎవరు వస్తారు? వాళ్ళతో ఎవరు మాట్లాడతారు? రేపొద్దున ఓట్లు అడిగితే వాళ్ళకి ఎలా ఓట్లు వేస్తారు? ఇప్పుడు ఇదే నడిచిందంటే 5 ఏళ్లలో చేసిన అతిపెద్ద తప్పిదం ఇదే అంటూ, అలాగే పార్టీ క్యాడర్కి ప్రభుత్వానికి మధ్య అనుసంధానంగా కీలక నాయకులు వ్యవహరించాలి అనేది తాను కూడా ప్రతి నెల ఒకసారి ఖచ్చితంగా పార్టీ క్యాడర్తో సమావేశం అవుతాను పేరు నాని చెప్పిన మాటలు. కానీ ఎప్పటికైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ క్యాడర్ని సముదాయించాలి, పార్టీతో మమేకం కావడం, వారి కష్టాలు కూడా పరిష్కరించే ప్రయత్నం ఇటువంటివి అవి చెయ్యాలి మున్ముందు అనేది. మరి ఆల్రెడీ ఏదో కార్యకర్తలకు అండగా, కార్యకర్తలకు భరోసాగా ఏదో కార్యక్రమం మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, పెట్టబోతున్నారు, కార్యకర్తకు వందనం అని అన్నారు. కానీ ఇవన్నీ ప్రకటనలకు మాత్రమే పరిమితం అవుతున్నాయి, ఆచరణకి ఇంకా నోచుకోవడం లేదు. ఇవన్నీ జస్ట్ వీళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా విడుదలవుతున్న ఒక సర్క్యులేటెడ్ వార్తలని అనుకోవాలా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మనసులో ఉందనుకోవాలి? ఏది ఏమైనా ఒక తిరుగుబాటు అయితే మొదలవ్వబోతోందనే సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి ఇటువంటి సీనియర్ ఎమ్మెల్యేల మాటలు వింటూ ఉంటే. మరి Jagan గారు అప్రమత్తం అవుతారా, లేదంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడే లైట్ తీసుకున్నారు కాబట్టి ఇంకా ప్రతిపక్షంలో పెద్దగా పట్టించుకోరా?